ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. పండు పండు గారు నా వీడియో ఎప్పుడు చేస్తారు అని చాలాసార్లు అడిగారు నన్ను. మీ స్టోరీని రెడీ చేద్దామని మీరు పెట్టిన కమెంట్ కింద గత బుధవారం నుంచి నేను కమెంట్స్ పెడుతూనే ఉన్నాను. మీకు ఇన్స్టా ఉంటే నాకు మెసేజ్ చేయమని. మీరు చూసినట్టు లేరు. ఒకవేళ ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఇకపోతే కొంతమంది పెట్టే నెగిటివ్ కమెంట్స్ వల్ల కూడా నాకు ప్లస్ అవుతుంది. అదెలా అంటారా? తన మాటల్లోనే విందాము.
నేను ఒక కామెంట్ చూసా అక్క, మీ స్టోరీస్లో దెయ్యాలు ఆడవాళ్ళకే కనిపిస్తాయా అని ఎవరో పెట్టారు. దెయ్యాలకు ఆడ మగ తేడా ఉండదు, ఎవరైనా భయపడితే వాళ్ళకి కనిపిస్తాయి. అందుకే నేను నా లైఫ్లో ఫేస్ చేయని రియల్ హర్రర్ ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకుంటున్నాను.
అదండి, దయ్యాలకి జెండర్ డిఫరెన్స్ అంటూ ఏముండదు. దాని చేతికి మనం చిక్కాము, మనల్ని ఒక ఆట ఆడిస్తాయి. అలా దొరకకుండా ఎలా ఉండాలి, ఎలా జాగ్రత్త పడాలనేది ఈ చిన్న ప్రయత్నం. ఫ్రెండ్స్తో కలిసి లేట్ నైట్ పార్టీస్ చేసుకుంటున్నారా? అర్ధరాత్రి వరకు బయట తిరుగుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దాం. నా పేరు కిరణ్, మాది తిరుపతి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మార్చ్ పంతొమ్మిదవ తారీఖు నా ఫ్రెండ్ పుట్టినరోజు. సో మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలని అనుకున్నాము. మేము మొత్తం ఐదుగురము మదనపల్లిలో ఉన్న హార్స్లే హిల్స్కి వెళ్ళాలి అనుకున్నాము. అక్కడికి వెళ్ళడానికి ఆ ముందు రోజు అంటే పద్దెనిమిదవ తారీఖు అరౌండ్ ఫోర్ ఓ క్లాక్కి అలా బయలుదేరాము. దారిలో ఒక డాబాలో డిన్నర్ చేసి అక్కడే కాసేపు రెస్ట్ తీసుకున్నాము. అప్పటికే టైం తొమ్మిది అయిపోయింది. మేము బాక్రాపేట ఫారెస్ట్ మీదుగా వెళ్ళాలి. కానీ మాకు తెలియని విషయం ఏంటంటే అర్ధరాత్రి ఆ దారిలో వెళ్ళకూడదు అని. ఫారెస్ట్ ఏరియా కదా, అంతా చీకటిగా ఉంది. మేము బైక్ మీద స్లోగానే వెళ్తున్నాము. మేము అలా వెళ్తున్నప్పుడు ఒక చోట ఒక ముసలాయన కూర్చొనున్నాడు. ఏంటి ఇంత అర్ధరాత్రి పూట ఈయనొక్కడే ఇక్కడ ఏం చేస్తున్నాడు అనుకొని, తాత లిఫ్ట్ ఏమైనా కావాలా అని అడిగాము. ఆ తాతేమో నాకు అవసరం లేదు, నేను పనిచేసేది ఇక్కడే అన్నారు. మేము అక్కడే చుట్టూ చూసాము. అక్కడ ఏదైనా షాప్ కానీ ఇల్లు కానీ మాకేం కనిపించలేదు. సరేలే అని లైట్ తీసుకొని ముందుకెళ్ళిపోయాము. కొంచెం దూరం వెళ్ళగానే మా ఫ్రెండ్ ఒకడు గిట్టి గిట్టిగా అరుస్తున్నాడు, బైక్స్ ఆపండి, బైక్స్ ఆపండి అని. మాకు అర్థం కాక ఏమైందిరా ఎందుకలా అంటున్నావు అని అడిగితే వాడు ఒకసారి మీ లెఫ్ట్ సైడ్ ఉన్న చెట్టు పైన చూడండి అన్నాడు. మేమందరం చూసాము. అక్కడ చెట్టు మీద వైట్గా ఏదో ఉంది. ఫస్ట్ దాన్ని చూసి మేము వైట్ క్లాత్ ఏమో అనుకున్నాము. మాకు స్పష్టంగా కనిపించట్లేదని మొబైల్స్ ఓపెన్ చేసి కెమెరా ఆన్ చేసి జూమ్ చేస్తే అక్కడ ఒక దయ్యం ఉన్నట్టు కనిపించింది. అంతే, దాన్ని చూడగానే దెబ్బకి అందరం భయపడిపోయి స్పీడ్గా బైక్స్ని డ్రైవ్ చేసుకుంటూ హార్స్లే హిల్స్కి వెళ్ళిపోయాము.
అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్ పుట్టినరోజు సెలబ్రేషన్స్ చేశాము. అంతా అయిపోయింది. అక్కడే రెండు స్విమ్మింగ్ పూల్స్ కూడా ఉన్నాయి. ఒకటేమో చిన్నపిల్లల కోసం, ఇంకొకటేమో పెద్దవాళ్ళ కోసం. పుట్టినరోజు సెలబ్రేషన్స్ ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఒకటయ్యింది. మాకేమో స్విమ్మింగ్ చేయాలనుంది, కానీ అంత లేట్ నైట్ స్విమ్మింగ్ పూల్స్లోకి అలౌ చెయ్యరు. కానీ మా ఫ్రెండ్ వాళ్ళ బాబాయి అక్కడ ఎమ్మెల్యేకి క్లోజ్ ఫ్రెండ్ అవ్వడం వల్ల రికమెండ్ చేశారు. ఆయన చెప్పడం వల్ల మమ్మల్ని స్విమ్మింగ్ పూల్స్లోకి ఆ టైంలో అలౌ చేశారు. ఆ పూల్ చుట్టూ పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి. ఆ క్లైమేట్ అంతా మాకు బాగా నచ్చడంతో ఆ పూల్స్లోకి దిగి స్విమ్మింగ్ చేస్తూ, డ్రింక్ చేసి, స్మోక్ చేస్తూ, బాగా ఎంజాయ్మెంట్ చేస్తూ అలా టూ వరకు కంటిన్యూ అయ్యింది. అప్పుడు మా ఫైవ్ మెంబర్స్లో ముగ్గురేమో మాకు నిద్ర వస్తుందిరా, మేము రూమ్కి వెళ్ళి పడుకుంటాము అని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా మిగిలింది నేను, బర్త్డే బాయ్ మాత్రమే స్విమ్ చేస్తూ ఉన్నాము. కాసేపటి తర్వాత సడన్గా స్విమ్మింగ్ పూల్లో ఉన్న వాటరు చాలా వేడిగా అవుతున్నాయి. ఏంటి ఇలా అవుతుంది అని మేము చిన్నపిల్లల పూల్కి వెళ్ళి చూసాము. అక్కడ వాటర్ చల్లగానే ఉన్నాయి. ఇక్కడ మేం దిగిన పూల్లోని వాటర్ మాత్రం వేడవుతూనే ఉంది. సడన్గా పెద్ద గాలి, ఆ గాలికి చెట్టు మీద ఉన్న పక్షులన్నీ ఒకేసారి ఎగిరాయి, ఎవరో వచ్చినట్టు. ఇంకా మాకు భయం వేసింది. రారా ఇక్కడ ఉండడం సేఫ్ కాదు అని చెప్పి రూమ్కి వెళ్ళిపోయాము. అయితే రూమ్కి వెళ్ళి నేను పడుకున్నాననే కానీ నాకు అసలు నిద్రే రావట్లేదు. నా నిక్ నేము నా ఫ్రెండ్స్కి, మా ఇంట్లో వాళ్ళకి తప్ప ఎవ్వరికీ తెలియదు. మా ఫ్రెండ్స్ అందరూ పడుకోనున్నారు. ఎవరో నన్ను నాని నాని అని పిలుస్తున్నారు. అది ఒక ఆడగొంతు. ఈ టైంలో లేడీస్ ఎవరొచ్చారు ఇక్కడికి అనుకున్నాను. నేను ఒక్కడనే లేచి డోర్ దగ్గరికి వెళ్ళి ఎవరు అని అడిగాను. అప్పటికి నేను డోర్ ఓపెన్ చేయలేదు. అటువైపు నుంచి నేను నాని, నన్ను మర్చిపోయావా అన్నారు. ఇంకా వెంటనే నా ఫ్రెండ్స్ వైపు తిరిగి చూశాను. అందరూ స్పృహ లేకుండా అలాగే పడుకోనున్నారు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి అందులో ఒకరిని లేపి, రే ఎవరో నన్ను పిలుస్తున్నారా అని చెప్పాను. వాడు లేచి ఈ టైంలో ఎవరు, పద చూద్దాము అని నాతో పాటు డోర్ దగ్గరికి వచ్చి లాక్ ఓపెన్ చేస్తున్నప్పుడు సడన్గా అప్పుడే మేము లాక్ చేసిన విండో దానంతటా అదే ఓపెన్ అయ్యి టపా టపా అని కొట్టుకుంటుంది. బయట చూస్తే గాలి కూడా లేదు. అసలు ఆ సౌండ్కి మేమిద్దరం ఉలిక్కి పడ్డాము. భయం భయంగా నడుచుకుంటూ బెడ్ మీదకి వచ్చి అలాగే పడుకున్నాము. పడుకున్నామనే మాటే కానీ నాకైతే అస్సలు నిద్ర రావట్లేదు. ఇంకా భయంకరంగా గజ్జల సౌండ్ స్టార్ట్ అయ్యింది. మేం పడుకున్న రూమ్ బయట నుంచి ఎవరో నడుస్తున్నట్టు గజ్జల సౌండ్ వినిపించింది. ఆ సౌండ్ మా ఫ్రెండ్కు కూడా వినిపించింది. వాడు నేను నైట్ అంతా మేల్కొనే ఉన్నాము.
తెల్లారి మేము తిరుపతి వచ్చేసాము. మేము అక్కడి నుంచి వచ్చినప్పటి నుంచి నాకు ఫుల్ జ్వరం వచ్చేసింది. ఇంకా రాత్రైతే నా పరిస్థితి చెప్పనక్కర్లేదు. రాత్రుళ్ళు నిద్రలో నుంచి సడన్గా లెగుస్తున్నాను. ఏం లేకపోయినా ఊరికి ఊరికే భయపడుతున్నాను. నాకు ఇలా అవుతుందని ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మతో చెప్పాను. మా అమ్మ కలెక్టరేట్లో వర్క్ చేస్తారు. వాళ్ళ ఆఫీస్లోనే పనిచేసే ఒక ముస్లిం అంకులు మా అమ్మకి క్లోజ్ ఫ్రెండ్. ఆ అంకులు మా అమ్మని ఒక కూతురులాగా ట్రీట్ చేస్తారు. ఆ అంకుల్ పేరు భాష. నాది మా తమ్ముడి జాతకం ఆ అంకుల్ దగ్గరే ఉంటుంది. అయితే మా అమ్మ ఆఫీస్కి వెళ్ళినప్పుడు అబ్బాయికి ఇలా జరుగుతుందని ఆ అంకుల్తో చెప్పింది. వాడసలు చాలా భయపడిపోతున్నాడు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసరికి ఆయనేమో నేను సాయంత్రం ఇంటికి వెళ్ళి చూసి చెప్తాను అన్నారు. ఆయనకి దయ్యాలు కనిపిస్తాయి. ఆయన దయ్యం పట్టిన వాళ్ళని కూడా విడిపిస్తాడు, జాతకం కూడా చెప్తాడు. ఆయన సాయంత్రం పూట వాళ్ళ ఇంటికి వెళ్ళి నా జాతకం చూసి మా అమ్మకి ఫోన్ చేసి ఇలా చెప్పారు, వాడు ఇంట్లో ఉండకూడదు, వెంటనే మసీద్కి తీసుకొని రండి అని. మా అమ్మేమో ఆ రోజు ఆఫీస్లో వర్క్ ఉందని చెప్పి నాతో పాటు రాలేదు. మేము హార్స్లే హిల్స్కి వెళ్ళినప్పుడు నేను నా ఫ్రెండు నైట్ అంతా నిద్రపోలేదని చెప్పాం కదా, వాణ్ణి తీసుకొని వెళ్ళాను. మేమిద్దరం వెళ్ళి అక్కడ కూర్చుంటే మా పక్కనే ఒక ఆంటీ వచ్చి కూర్చుంది. మరి ఏమైందో ఏమో ఆమెకు తెలీదు, సడన్గా దయ్యంలా బిహేవ్ చేస్తుంది. అది చూసి నాకు చాలా భయం అయిపోయి నేను బయటికి వెళ్తున్నాను. అప్పుడే ఆయన వచ్చి నా చెయ్యి గట్టిగా పట్టుకొని బయటికి వెళ్ళకు అన్నాడు. అంతే, ఆ తర్వాత అసలు ఏం జరిగిందో కూడా నాకు గుర్తులేదు. ఇప్పుడు జరిగిందంతా నా ఫ్రెండ్ నాతో చెప్పాడు. నా చేతిని ఆయన పట్టుకొని నా మొహం మీద ఒక అద్దం పెట్టాడంట. ఆ అద్దంలో నా మొహం లేదు, సగం కాలిపోయిన ఒక ఆడ మనిషి ఫేస్ కనిపిస్తుంది. సగం మొహమేమో నాది, సగమేమో ఆమెది. ఆ అద్దంలో నన్ను నేను చూసుకొని గట్టి గట్టిగా అరుస్తున్నానంట, ఏదేదో చేస్తున్నానంట. పక్కనే ఉన్న ముస్లిం అంకుల్ కూడా ఒకరొచ్చి నన్ను లాక్కొని వెళ్ళి కూర్చోబెట్టి నా ముందు ఏవేవో చదువుతున్నారు. వాళ్ళలా చేసేసరికి నేను కళ్ళు తిరిగి అలా పడిపోయాను. ఆ తర్వాత ఆయన నా ఫ్రెండ్ని పక్కకు పిలిచి, మీరు అడవిలోకి వెళ్ళారు కదా, అక్కడే దయ్యం పట్టుకుంది అని చెప్పాడంట. అర్ధరాత్రి వేళ ఆ దారిలో ఎవరైతే వెళ్తారో అండ్ తనని చూసి ఎవరైతే ఎక్కువగా భయపడతారో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకొని వాళ్ళ ఒంట్లోకి వస్తుందంట. తన కోరికలన్నీ ఆ మనిషి ద్వారా తీర్చుకోవడానికి ప్రయత్నిస్తుందంట.
ఎందుకంటే ఆమె ఆ దారిలో నుంచి వెళ్తున్నప్పుడే యాక్సిడెంట్ అయ్యి అక్కడికక్కడే చనిపోయిందని ఆ అంకుల్ వాళ్ళు చెప్పారు. నాని నాని అని ఎవరో పిలుస్తున్నారని చెప్పి డోర్ తీస్తున్నప్పుడు సడన్గా కిటికీ సౌండ్ వచ్చింది కదా, ఆ సౌండ్కి నేను భయపడినందుకు నా ఒంట్లోకి దూరిందంట అది. మొత్తానికి ఆ దయ్యాన్ని నా నుంచి విడిపించేశాక మేము ఇంటికి వచ్చాము. కానీ అప్పుడప్పుడు రాత్రుల్లో నేను పడుకున్నప్పుడు గజ్జల సౌండ్ వినిపిస్తుంది. కాసేపు వినిపించి దానంతటా అదే ఆగిపోతుంది. మళ్ళీ నాకు ఇలా సౌండ్ వినిపిస్తుంది అని ఆ అంకుల్కి చెప్తే ఆయన నాకు ఒక తాయెత్తు కట్టి, ఇది ఎప్పుడు నీ చేతిలోనే ఉండాలి, తీయకూడదు అని చెప్పి అప్పటి నుంచి నెలకొకసారి మా ఇంటికి వచ్చి ఒక వాటర్ ఇచ్చి వెళ్తారు. ఈ ఇన్సిడెంట్ జరిగిన ఒక మూడు నెలల తర్వాత నాకు ఒక మేజర్ బైక్ యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో నా చేతికి నా కాలికి బాగా దెబ్బలు తగిలాయి. ఇప్పటికి కూడా నేను సరిగ్గా నడవలేకపోతున్నాను. ఈ యాక్సిడెంట్ నాకు జరిగింది నా అజాగ్రత్త వల్ల, లేకపోతే ఇంకా ఆ దయ్యం నన్ను వెంటాడుతుందో ఒక తెలియని ప్రశ్నార్థకం. ఏదేమైనా మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. అర్ధరాత్రి ప్రయాణాలు, ఫ్రెండ్స్తో లేట్ నైట్ పార్టీస్ పార్టీస్ అసలు చేసుకోవద్దు అని చెప్పడం లేదు, కానీ బాగా అర్ధరాత్రి వరకు బయట తిరగొద్దు అని చెప్తున్నాను. నాకు జరిగినట్టుగా వేరే వాళ్ళకి జరగకూడదని నేను నా కథని షేర్ చేసుకున్నాను. సో ఈరోజు స్టోరీ వచ్చేసి ఇదండి. విన్నారు కదా. ఈ స్టోరీ విన్న తర్వాత నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఆ తాత అసలు ఎవరై ఉంటారు? ఆ తాత నిజంగా మనిషేనా లేకపోతే దయ్యమై వీళ్ళకి కనిపించారా? ఏమో, కొన్ని ప్రశ్నలకి సమాధానాలు అయితే ఉండవు. విన్నారు కదా, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి, ముఖ్యంగా టీనేజ్లో ఉన్నవాళ్ళు. లాస్ట్ టైం వెన్స్డే పెట్టిన వీడియో కింద ఒకరు కమెంట్ చేశారు, అసలు ఈ స్టోరీస్ అన్ని స్క్రిప్టెడా రియలా అని. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నానండి, ఏదో ఒక స్టోరీని స్క్రిప్ట్ రాసి చెప్తే దానివల్ల ఉపయోగం ఉండదు. అదే నిజ జీవితంలో జరిగిన అనుభవాలైతే చాలామంది తెలుసుకుంటారు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు అని. అందుకని నాకు కష్టమైనా సరే నా దగ్గర ఈ రియల్ స్టోరీస్ ఉన్నంత వరకు నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఆ తర్వాత సంగతి ఏమో తెలీదు. అసలు మీకు ఈ స్టోరీస్ ఎలా స్టార్ట్ చేయాలనిపించింది అని అడిగారు. ఇది నేను అనుకొని స్టార్ట్ చేసింది కాదు, ఏదో అలా జరిగిపోయింది. మేము కేరళకి షిఫ్ట్ అయిన కొత్తలో మా గ్రైండర్ అనేది రిపేర్ అయింది. ఆ షార్ట్ వీడియో అందరూ చూసే ఉంటారు. నేను కరెక్ట్గానే ఆన్ చేసి వచ్చాను, కానీ వైర్ దానంతటా అదే గ్రైండర్ కింద పడిపోయి పిప్పి పిప్పి అయిపోయింది. సో ఏదైనా దయ్యం పనా ఇది అని వీడియో పెట్టాను. నాకు కూడా ఎక్స్పీరియన్స్ అయిందని చెప్పగానే అందరూ మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేయమన్నారు.
కానీ నేను చాలా రోజులు చెప్పలేదు, ఎందుకంటే ఇలాంటివి చెప్తే నమ్ముతారా లేదా అని. కానీ చివరికి ఎలాగలా డేర్ చేసి నా లైఫ్లో జరిగిన అండ్ నేను ఫేస్ చేసిన రియల్ ఇన్సిడెంట్ని వీడియోస్ పెట్టాను. అది చూసిన తర్వాత మన సబ్స్క్రైబర్ నా లైఫ్లో కూడా జరిగింది, మీ ఛానల్లో షేర్ చేయమని తన స్టోరీని పెట్టారు. ఇంకా అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చాలా మంది చాలా స్టోరీస్ పెట్టారండి. అవన్నీ చదివిన తర్వాత నాకు తెలిసింది, వామ్మ ఇంతమంది లైఫ్లో ఇలా జరిగిందా అని. అంతకుముందు నేను అనుకునేదాన్ని నాకేనా ఇలా అన్ని కనిపించేది, నేనేనా ఇలా ఫీల్ అవుతుంది అని. కానీ నాకు తోడు మీరందరూ ఉన్నారని ఇప్పుడు అర్థమైంది. ఎనీవే, నా హారర్ వీడియో పార్ట్లో మీరందరూ భాగస్వాములై ఉన్నారు, దానికి చాలా సంతోషం. మీరే కనుక మీ లైఫ్లో జరిగిన ఈ రియల్ ఇన్సిడెంట్ని నాతో షేర్ చేసుకోకపోతే అసలు ఈ స్టోరీస్ ఈ సిరీసే ఉండేవి కావు. అందరికీ తెలియాలి, అందరూ తెలుసుకోవాలన్న ఒపీనియన్తో మీరు మీ స్టోరీస్ని షేర్ చేసుకుంటున్నారు. దానికి తగ్గట్టుగానే నేను ఆ స్టోరీస్కి న్యాయం చేస్తున్నట్టే అనుకుంటున్నాను. మరి అవునంటారా? ఈరోజు స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రియల్ హారర్ స్టోరీస్తో ఈ బుధవారం మళ్ళీ కలుద్దాం. Bye bye.